Nellore rural నియోజకవర్గం పరిధిలోని కోడూరుపాడు గ్రామంలో ఊళ్ళమ్మ తల్లి కుంభాభిషేక మహోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కోడూరు కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో బండలాగుడు ఎడ్ల పోటీలను శనివారం నిర్వహించారు. ఈ పోటీలో కడప, గుంటూరు, కృష్ణా, తెలంగాణ జిల్లాల నుంచి ఎడ్లు పోటీలు పడ్డాయి. nellore పార్లమెంట్ సభ్యులు Vemireddy Prabhakar Reddy, Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP నాయకులు గిరిధర్రెడ్డి తదితరులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీల్లో మొదటి బహుమతిని బోరెడ్డి కేశవరెడ్డి, పెద్దకోటాల మరియు సుంకి సురేందర్ రెడ్డి, హుజూర్ నగర్, సూర్యాపేట, ఒంగోలు జాతి ఎడ్లు మొదటి స్థానం పొంది 1,00,000 రూపాయల బహుమతిని గెలుపొందింది. ఈ బహుమతిని కోడూరు రాజేష్ రెడ్డి సహకారంతో అందించారు. ఇక రెండవ బహుమతిని కుర్రా వెంకటేష్ యాదవ్, మైదుకూరు టౌన్కు చెందిన ఎడ్లు సాధించాయి. వీరికి 80,000 నగదు బహుమతిని అందజేశారు. మూడవ బహుమతి పిఆర్ పులగం తిషగ్నారెడ్డి, జస్వితారెడ్డి, కొంచనపల్లి, గుంటూరు సాధించి 60,000 రూపాయల బహుమతిని గెలుపొందారు.
ఊళ్ళమ్మ గ్రామ దేవత సమర్పించుకొని రావడం చాలా సంతోషం. పోయిన సంవత్సరం కూడా సంక్రాంతికి ఇక్కడ వచ్చాను. వచ్చి ఆ రోజు చూశాను గ్రామంలో కమలాకర్ రెడ్డి ఇక్కడ బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేసినాడు. ఈరోజు మళ్ళీ ఎద్దుల పోటీకి రమ్మని పిలవడం, నాతో పాటే మీ ఎమ్మెల్యే శ్రీధర్ రావడం, గ్రామానికి రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు పాతకాలంలో జరిగాయి, కానీ కమలాకర్ రెడ్డి ఈరోజు కూడా దాన్ని నడిపిస్తున్నాడు. అది చాలా గర్వకరమైన కార్యక్రమం. నా దృష్టిలో సంక్రాంతికి పోటీలే కాకుండా గొబ్బెమ్మలు ఇటువంటివన్నీ కూడా ఖచ్చితంగా జరపాలా, జరిపించుకోవాలా మనందరం కూడా. ఎందుకంటే ఆ పాత రోజులు మనం మర్చిపోకూడదు. ఎంత ఈరోజు టెక్నాలజీలో ఉన్నా మనము పాత రోజులు అనేది జ్ఞాపకంగా పెట్టుకొని మనం తప్పకుండా ముందుకు పోవాలని ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం.
కమలాకర్ రెడ్డికి మళ్ళీ కూడా చెప్తున్నా, భవిష్యత్తులో కూడా దీన్ని ఆపకుండా ముందుకు తీసుకోమని చెప్తున్నాను. అట్నే ఈ పోటీల్లో కూడా ఫస్ట్ ప్రైజు 1,00,000 రూపాయలు ఇవ్వడం, రెండోది 80,000 అన్నాడు, మూడో ప్రైజు 60,000. చాలా సంతోషం. అది ఎంకరేజ్ చేయడం అట్లా ఆ ప్రైజుల పోటీలు పెట్టడం కూడా ఎంకరేజ్మెంట్. అది మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు. ఈరోజు ఈ గ్రామానికి రావడం, ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం చేయడం.
పర్వదినాల సందర్భంగా nellore రూరల్ నియోజకవర్గం కోడూరుపాడులో ఎడ్ల పందాలు ఈరోజు కొత్త ఏం కాదు. గత అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో nellore రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి వారి శ్రేయోభిలాషులు అందరూ కలిసి పెట్టే పోటీలు. ఈ పోటీల్ని ఈరోజు గౌరవ పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ పోటీలంతా కూడా ప్రశాంతంగా జరగాలని, ప్రజలందరూ కూడా సహకరించాలని, అందరూ ఆస్వాదించాలని, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకో.